Kalikiri upgrade police station నూతన సీఐగా కె.రామచంద్ర భాధ్యతల స్వీకరణ. అన్నమయ్య జిల్లా కలికిరి అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ నూతన సీఐగా కె.రామచంద్ర మంగళవారం ఉదయం పదకొండు గంటలకు బాధ్యతలు స్వీకరించారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఉత్తర్వుల మేరకు రాయచోటి ఎస్టీఎఫ్ నుంచి బదిలీపై వచ్చి బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ సీఐగా పనిచేస్తున్న ఎస్ అనిల్ కుమార్ బదిలీపై వెళ్లారు. నూతన సీఐ రామచంద్రకు పోలీస్ సిబ్బంది శాలువాలు కప్పి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన సీఐ కె.రామచంద్ర మాట్లాడుతూ కలికిరి అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలను కాపాడేందుకు కృషి చేస్తానన్నారు. కలికిరి అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం సాయంత్రం ఏడు గంటలకు కలికిరి మండలం మరికుంటపల్లి పంచాయతీ గజ్జలవారిపల్లిలో గ్రామస్తులతో సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కష్టపడి మనం పని చేసుకొని మనం బతకాల్సిందే తప్ప ఈ సైబర్ క్రైమ్ ఎవరైనా బ్యాంక్ వాళ్ళు కూడా ఎవ్వరు ఫోన్ చేయరు. నీ ఆధార్ నెంబర్ చెప్పు, నీ అకౌంట్ నెంబర్ చెప్పు, నీ కార్డు నెంబర్ చెప్పు అని ఎవరు చెప్పినా కూడా నేను బ్యాంక్ మాట్లాడకండి, నా దగ్గర లేదు, నాకు నేను బయట ఏదో మీటింగ్లో ఉందా, పెళ్ళిలో ఉందా అని ఎవరికి మీ పర్సనల్ డీటెయిల్స్ ఆధార్ కార్డు కానీ బ్యాంక్ నెంబర్స్ కానీ పాన్ నెంబర్స్ కానీ మన బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏది షేర్ చేయొద్దు. ఎవరన్నా కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ అయితే పక్కా మీ ఇంటి దగ్గరికి వస్తారు. జిఎంఎస్కేలో బ్యాంక్ వాళ్ళు అయితే మీకు తెలుసు, బ్యాంకులు అంటే మండల హెడ్ క్వార్టర్లోనే ఉంటాయి, ఎప్పుడో ఒకసారి పోయేస్తాం. కాబట్టి ఎటువంటి మోసాలు గురి కావద్దండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్కి రండి. లేదు మీకు ఎవరికన్నా ఏదైనా డిజిటల్ ఏదైనా మోసం జరిగిందంటే పంతొమ్మిది ముప్పై ఫోన్ చేసినారంటే first hour, that is called golden hour. ఆ వన్ అవర్లో కన్నా మనము పంతొమ్మిది ముప్పై ఫోన్ చేయగలిగితే కనుక వాళ్ళు మన అమౌంట్ని బ్లాక్ చేసి మనకు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రికవరీ చేయగలుగుతారు విత్ ఇన్ వన్ అవర్లో. ఇప్పుడు పెద్ద ఆయన ఉంది, ఏదో ఆలోచనలో ఉంటాడు, పెద్ద ఆయన నీకు ఏదో పాస్వర్డ్ వచ్చింది చెప్పు, ఓటీపీ వచ్చింది చెప్పండి చెప్పేస్తాడు. ఆయన అకౌంట్లో ఎనభై వేలు డెబ్బై వేలు పోతాడు. అప్పుడు నేట్లో చేసినారంటే పంతొమ్మిది ముప్పై ఫోన్ చేసి ఫలానా డబ్బులు పోయిందంటే వాళ్ళ అమౌంట్ ఫర్దర్ ఎక్కడ పోకుండా అవకాశం లేకుండా బ్లాక్ చేస్తారు. సరేనా? ఓకే, కలుద్దాం.